Hi friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మరో పూర్తి స్థాయిలో అయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్ ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే మనకు పూర్తి స్థాయిలో బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారంటే, మనకు దేశవ్యాప్తంగా విద్యా సంస్థలకు బంద్కు పిలుపునిచ్చాయి ఇచ్చాయి. పలు విద్యార్థి సంఘాలు పేపర్ లీకేజీకి నిరసిస్తూ మనకు ఎస్ఎఫ్ఐ అలాగే ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు తదితర వామపక్ష విద్యార్థి సంఘాలు బంద్ అయితే పాటించాలని చెప్పేసి చెప్పాయి. బంద్కు విద్యా సంస్థల యాజమాన్యాలు సహకరించాలని చెప్పేసి ఈ మేరకు విజ్ఞప్తి అయితే చేశారు. విద్యార్థి సంఘాలు నాయకులు నీట్ మనకు నెట్ పేపర్లు లీకేజీపై నిరసన దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఆందోళన అయితే కొనసాగిస్తున్న సంగతి తెలిసిన విషయమే. పరీక్షల నిర్వహణలో విఫలమైనటువంటి ఎన్టీఎన్లు రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాదు, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలంటూ కూడా అయితే ఇవే డిమాండ్లతో జూలై నాలుగున మనకు బంద్ అయితే పిలుపునిచ్చాయి. మరోవైపు నీట్ అక్రమాలను నిరసిస్తూ మంగళవారం మనకు విద్యార్థి సంఘాలు పార్లమెంటును మా మార్చ్ మార్చ్ చేపట్టున్నాయి. జంతర్ మంతర్ వద్ద విద్యాసంస్థ నిర నిరవధిక నిరసనలు అయితే ఆ రోజు కొనసాగబోతున్నాయి. మనకు నీట్ యూజీఏ ఓఎంఆర్ షీట్లు అలాగే మాన్యువలేషన్ జరుగునట్లు వచ్చినటువంటి ఆరోపణలపై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. విచారణ తర్వాత ఈ కేసును రెండు వారాలుగా వాయిదా వేసింది. ఈ పరీక్ష రాసినటువంటి ఓ విద్యార్థి ఓ పిటిషన్ను దాఖలు చేశారు. పిటిషన్ రాసిన ఓఎంఆర్ షీట్ను మార్చేశారని చెప్పేసి ఆయన తరపు న్యాయవాది ఆరోపించారు. దీనిపై వెరిఫికేషన్ బెంచ్ స్పందిస్తూ ఇరవై మూడునైతే జరిగినటువంటి రీస్ రీటెక్స్ట్ కు హాజరయ్యేందుకు పిటిషన్ అనుమతి కోరాలని చెప్పేసి తెలిపింది. ఆ పరీక్ష అయిపోయిందని చెప్పేసి చెప్పింది. దీనిపై రెండు వారాల తర్వాత విచారణ జరపాలని చెప్పేసి ఎన్డీఏ న్యాయవాది కోరారు. ఈ మేరకు సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ వాయిదా వేసింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకేంటంటే విద్యా సంఘాలు అయితే ఈ బంద్ను అయితే పిలుపునైతే ఇచ్చాయి. సో ఈ బంద్ కారణంగా మనకేంటంటే రేపు విద్యా సంస్థలు అయితే క్లోజ్ కాబోతున్నాయి. వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.